ఈ ఏప్రిల్ 14న మలయాళీస్ అందరూ విషు పండుగని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. మన టాలీవుడ్ సెలబ్రిటీస్ కూడా వాళ్ళ విషు పండుగ సెలబ్రేషన్స్ బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ తమ ఫ్యాన్స్ అందరికీ విషు పండుగ విశేషం అయితే తెలియజేశారు. టాలీవుడ్ సెలబ్రిటీ అయిన అమలాపాల్ ఈ పండుగని తన అత్త భర్తతో సెలబ్రేట్ చేసుకున్నారు. అలానే రీసెంట్గా టిల్లు హిట్ను కొట్టేసిన అనుపమ పరమేశ్వర్, ఖుష్బు గారు ఇలా చాలామంది టాలీవుడ్ సెలబ్రిటీస్ అయితే విషు పండుగని సెలబ్రేట్ చేసుకున్నారు. అలానే తమిళులు కూడా ఈరోజు విషు పండుగని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. వెర్సటైల్ యాంకర్ యాక్టర్ అయిన sumakanakala గారి ఇంట్లో విషు సెలబ్రేషన్స్ బ్యూటిఫుల్ ఫొటోస్ అయితే బయటకు వచ్చాయి. యాంకర్ సుమా గారు తన భర్త, కూతురు, అమ్మతో కలిసి ఈ విషు పండుగని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు. ప్రత్యేకంగా sumakanakala కూతురు మనస్విని ఫొటోస్ అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. మనస్విని ఫొటోస్ చూసిన ప్రతి ఒక్కరూ సూపర్ క్యూట్ అంటూ కామెంట్స్ అయితే పెడుతున్నారు. యాంకర్ సుమా గారి ఇంట్లో విషు పండుగ సెలబ్రేషన్స్ బ్యూటిఫుల్ ఫొటోస్ అయితే మీరు ఈ వీడియోలో చూసేయండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి.